రైట్, ఇక breaking news చూస్తున్నాం. ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోల్ మండలం ఆనిగండ్లపారులో ఉద్రిక్తత నెలకొంది. ci సమక్షంలోనే అనుమానిత వ్యక్తిపై గ్రామస్తులు దాడి చేశారు. దాంతో గ్రామంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సర్పంచ్ జ్యోతికి చెందిన లారీకి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టిన ఘటనపై స్థానికుల ఆందోళనకు గురయ్యారు. పోలీసులు అక్కడ చేరుకొని విచారణ చేపట్టారు. అనుమానంతో బోల్ బోసెట్టి త్రినాథ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో పోలీసులు అనుమానితుడిని తీసుకెళ్తుండగా గ్రామస్తులు అడ్డుకున్నారు. పోలీసులు వినియోగించిన వాహనాన్ని ధ్వంసం చేశారు. ci, ఎస్ఐ సమక్షంలోనే త్రినాథ్ పై స్థానికులు దాడి చేశారు. గ్రామానికి చెందిన బోసెట్టి త్రినాథ్ మరో ఇద్దరు కలిసి తన లారీని దగ్ధం చేశారని సర్పంచ్ జ్యోతి దంపతులు ఆరోపించారు. గత కొంతకాలంగా ఆ ముగ్గురు వ్యక్తులు గ్రామంలో అలజడి సృష్టిస్తూ దొంగతనాలకు పాల్పడుతున్నారని చెప్పారు. గతంలో తమకు చెందిన వరి కోత యంత్రాన్ని కూడా ధ్వంసం చేశారని, ఆ విషయంపై పోలీసులు ఫిర్యాదులు చేసినా సరిగ్గా పట్టించుకోవట్లేదని ఆరోపించారు. పోలీసులు యంత్రాంగం కఠిన చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు.